హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ దుర్గాభవానీ కలెక్షన్స్ అండి. అండ్ ప్రీవియస్లో కూడా చాలా వీడియోస్ రిలీజ్ చేశాము. వీరు మన గుంటూరులోనే హౌస్, ఎవరైనా హౌస్ విజిట్ చేయాలనుకున్నా మీకు అడ్రస్ అనేది క్లారిటీగా ఇస్తారు. అండ్ సింగిల్ సారీ కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. And కాస్ట్ టు కాస్ట్ sale, single sari కూడా లోకల్ వాళ్ళకి కాదండి, all over India free shipping అయితే ఉంటుంది. ఇక్కడ చూడండి, మనకు వచ్చేసరికి మంచి బాక్స్ ఐటమ్. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే బాక్స్ ఐటమ్ విత్ మనకు వచ్చేసరికి అంతా కూడా మనకి జెరీ బార్డర్ అండ్ సారీ అంతా కూడా మనకి వచ్చేసరికి సిల్వర్ జెరీ బార్డర్ విత్ మనకి అన్నీ కూడా బ్రాండెడ్ అనమాట. ఇవన్నీ కూడా అన్నీ మనకి ఏంటంటే బ్రాండెడ్స్ ఉంటాయి, కవర్ ప్యాకింగ్స్ ఉంటాయి, లూజ్ ఉంటాయండి. మనం ఇస్తుంది బ్రాండెడ్ 399, సింగిల్ సారీ కూడా ఫ్రీ షిప్పింగ్. మనకి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. మీకు ఇంకా ఏదైనా అంటే కలర్ ఏదైనా మీకు స్పెసిఫిక్గా డౌట్ ఉందనుకోండి, బ్లూ అలానే గ్రీన్ అలానే మనకి బ్లాక్, నావీ బ్లూ షేడు, రత్నావళి, టొమాటో రెడ్ అండ్ కలర్ చార్ట్ అయితే మస్త్ అంటే మస్త్ ఉందండి. ఇలా కాకుండా మీకు ఏదైనా చక్కగా ఇంకా ఏదైనా డౌట్ ఉన్నా మీకు వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తారు, లేదంటే పిక్ అయినా షేర్ చేస్తారు. కానీ క్వాలిటీ మాత్రం సూపర్ అంటే సూపర్ అండి. చాలా చాలా బాగుంది. వెరీ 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 నైస్ అండి. సో అసలు ఎవ్వరు ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. ఇవన్నీ కూడా మనకి బ్రాండెడ్ ఐటమ్. అండ్ బార్డర్ కూడా ఎలా ఉంటుందంటే పోగు అనేది మనకి క్వాలిటీ ఉంటుంది అండ్ కలర్ గ్యారంటీ ఉంటుంది. కొంచెం లూజ్ ఐటమ్స్ అన్న అలానే మనకి కొంచెం ఒక్కోసారి ఏంటంటే ఫస్ట్ ఉతుక్కి కొంచెం రంగు వదలటం అలా అవుతుందన్నమాట. పళ్ళులు పెద్ద వస్తాయి, బ్లౌజులు పెద్ద వస్తాయి, శారీ కొలతలు పెద్ద వస్తాయి. 399 free shipping. And next అనమాట మనకి చమేలి మీకు బాక్స్ కలెక్షన్. అంటే ఏంటంటే ఎంత మెత్తటి జార్జెట్ ఉంటుందంటే అంత మెత్తటి జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుందన్నమాట. అండ్ మీకు వచ్చేసరికి ఏంటంటే మంచి డిజైన్ తీసుకొచ్చారు, కొత్త న్యూ డిజైన్ అండి. మనకి వచ్చేసరికి బ్రౌన్ అండ్ రెడ్ కలర్, అలానే మనకి నెమలి పింఛం బ్లూ, అలానే మనకి వైన్ కలర్, అలానే మనకి గ్రీన్ కలర్, అలానే మనకి వచ్చేసరికి ఎల్లో కలర్. ఇలా కలర్ చార్ట్ కూడా సూపర్ అంటే సూపర్ ఉందండి. కేవలం ప్రైస్ కేవలం కేవలం 399 రూపాయలు మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇదైతే మీరు గమనించండి. సింగిల్ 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 శారీ కూడా మనకు వచ్చేసరికి all over all over all over free shipping అయితే వస్తుందన్నమాట. అండ్ శారీ డిజైన్ కూడా ఎక్స్ట్రానరీగా చాలా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందండి. బార్డర్ ప్యాటర్న్ కానీ అలానే మనకి పళ్ళు కానీ, ఇందులో ఇంకా మీకు చెప్పాలంటే బ్లౌజ్ చూడండి. ఇవి నేను చెప్పేది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. నార్మల్ శారీస్ అయితే అంటే ఏంటంటే రెగ్యులర్ మనం చూస్తున్నాంగా, ఫ్లోరలేగా చూస్తున్నాంగా, జార్జెటేగా, ఇట్లా మాత్రం ఇలా మాత్రం అనుకోవద్దండి. చూడండి నేను ఏం చూపిస్తున్నాను, క్లారిటీ మీకు అర్థమవుతుంది. హెవీ డిజిటల్ బార్డర్, హెవీ మనకి వచ్చరికి మౌస్ అండ్ మనకి చాలా మెటీరియల్ అయితే మెత్తగా ఉంది, ఈక్వల్ టు సాటిన్ అంత మెత్తగా ఉందన్నమాట. అండ్ మనకి వచ్చేసరికి చూడండి కేవలం 399 రూపీస్ మాత్రమే. అండ్ మన గుంటూరులోనే వీరి కలెక్షను, వీరి హౌస్ ఉంటుంది. చక్కగా హౌస్ విజిట్ చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఒక చీర మీకు నచ్చిందా వెళ్ళి చూడండి. మీకు ఇంకా అక్కడికి వెళ్ళి కలెక్షన్ చూస్తే ఆ రోజుకున్న కలెక్షన్లు ఇంకా మీకు ఇంకా ఏమైనా నచ్చచ్చు. అందుకనే ఒకసారి వెళ్ళండి. చాలా హ్యాండ్లూమ్ కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది. హై ఫ్యాన్సీ శారీస్ కానీ, అలానే మనకి వచ్చేసరికి హెవీ డిజిటల్స్ కానీ, అలానే మనకి వచ్చేసరికి ఏంటంటే గ్రాండ్ శారీస్ కానీ అన్ని రకాల అవైలబిలిటీలో ఉంటాయి. తప్పకుండా అయితే విజిట్ చేయండి శ్రీ దుర్గా భవానీ కలెక్షన్. ప్రీవియస్లో కూడా మనమైతే వీరి దగ్గర నుంచి చాలా వీడియోస్ ఇచ్చాం. పళ్ళులు పెద్ద పళ్ళులు వస్తాయండి. బ్లౌజులు మనకు వచ్చరికి మంచి పెద్ద మెజర్మెంట్ అయితే వస్తుందన్నమాట. కేవలం కేవలం 399 రూపీస్ మాత్రమే. అండ్ వీడియోని కూడా ఇలానే చూస్తూ ఉండండి, స్కిప్ కొట్టకండి. చాలా మంచి డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ మనకి వచ్చరికి వీడియో మొత్తం ఫ్రీ షిప్పింగ్ ఉందండి. ప్రైజెస్ మీకైతే స్క్రోల్ అవుతుంటే ఫోన్ నెంబర్ స్క్రోల్ అవుతుంది.
సో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి
షిఫాన్ శారీస్ అండి. మనకి గ్యాప్ బార్డర్ వస్తుంది, ఫ్యాన్సీ టాజిల్స్ వస్తాయి,
ఓకే.
కాంట్రాస్ట్ బార్డర్స్ అండ్ పళ్ళు వస్తుంది.
బార్డర్ కూడా మనకి లోపల సిల్వర్ జరీ లైన్స్ అయితే వచ్చేసాయండి. గోల్డ్ జరీ లైన్స్ వచ్చేసాయి. మొత్తం షైనింగ్ కూడా చూస్తున్నారు కదా, చాలా బాగుంది శారీ అయితే లుక్. మీరు వీడియోలో చూస్తుంటే ఆ బ్రైట్నెస్ కూడా మీకు తెలుస్తుంది. కట్టుకుంటే కూడా సూపర్ ఉంటుంది అనమాట శారీ అయితే.
చాలా సాఫ్ట్గా ఉంది. డే మొత్తం చక్కగా క్యారీ చేసుకోవచ్చు మనం. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇవన్నీ కూడా మనం కాస్ట్ టు కాస్ట్ సేల్లో ఇస్తున్నామండి. న్యూ న్యూ ఇవన్నీ కూడా కొత్తవండి, కొత్త కలెక్షనే మనం.
ఓకే. బ్లౌజ్ వచ్చేసి చిన్న చిన్న ఇలా పోచంపల్లి స్టైల్ అయితే వచ్చేసింది మనకి.
జరీ డాట్స్ వచ్చినాయి మనకి.
మీకైతే పోయేదేం లేదు శారీలో, మొత్తం కూడా చిఫాన్. డైలీ వేర్ యూస్ కానీ మీకు ఆఫీస్ వేర్ కానీ చాలా బాగుంటాయి శారీస్ అయితే కనుక. ఇది కాస్ట్ ఎంత పడుతుందండి?
499 అండి,
ఓన్లీ 499 ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నారు.
ఫ్రీ షిప్పింగ్.
దీనిలోనే 6 కలర్ చార్ట్ చూపించిన దాంతో అయితే 7 కలర్ చార్ట్ అయితే మీకు అవైలబుల్గా ఉంది. సో మీకు ఏది కావాలన్నా కూడా సింగిల్ అయినా కూడా కొరియర్ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ కూడా మీకు ఫ్రీ. హ్యాపీగా ఇంట్లో ఉండి షాపింగ్ చేసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ కలర్ అయితే ఇది మనకి బ్లూ విత్ పింక్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి pink with blue, brown with మనకి బ్లూ కలర్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ విత్ రెడ్ వస్తుంది.
గ్రీన్ రెడ్,
Yellow with green. Next అది వచ్చేసి బ్లూ కలర్ వస్తుంది.
పెసరపచ్చ విత్ బ్లూ కలర్.
ఇలా మనకి 7 కలర్స్ చూసారు కదా. మీకు ఏది కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసి పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. మీకు సింగిల్ కూడా కొరియర్ ఉంది. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నారు. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
ఇవి మైకా ప్రింట్ అండి. ఇంకా షిఫాన్ మెటీరియల్ మీద మైకా ప్రింట్స్ వస్తాయి.
ఓకే,
కలర్స్ చూడండి, ఒకటి ఓపెన్ చేద్దాం.
మనకి అన్నీ కూడా పైన అనేది గ్రే కలర్ కామన్, మీకు బార్డర్ అయితే మారుతుంది. మనకి లైట్ గ్రే కలర్ అయితే కామన్ అనమాట. మనకి బార్డర్స్ వచ్చేపటికి ఎల్లో వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్. మనకి సేమ్ పింక్లోనే 2 పీసెస్ ఉన్నాయి. సిస్టర్స్ ఎవరైనా ఉన్నా కూడా తీసుకోవచ్చు, హ్యాపీగా బాగుంటుంది ట్విన్నింగ్ లాగా. నెక్స్ట్ వచ్చేసి orange colour, grey with orange colour. Next వచ్చేసి గ్రే విత్ గ్రీన్ కలర్ అయితే వస్తుంది. మనం ఒకటైతే ఓపెన్ చేసి చూద్దాం శారీ లుక్ ఎలా ఉంటుంది అన్నది. మీకు అవుట్ఫిట్ వేసుకుంటే కూడా ఎలా ఉంటుంది శారీ లుక్ అయితే చాలా బాగుంది. ఇవన్నీ కూడా మైకా ప్రింట్స్ వస్తాయి. అసలు చాలా బాగుంది, చాలా క్లాసీ లుక్ అయితే ఉంది. మీకు ఇదంతా కూడా టాజిల్స్ వస్తాయి.
పళ్ళు.
పళ్ళు పాటు వస్తుంది మీకు.
బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ వస్తుంది.
కాంట్రాస్ట్లో మనకి బ్లౌజ్ పీస్ అయితే వస్తుంది.
పైన కూడా మనకి ఇలా ప్రింట్ వస్తుంది అన్నమాట, డిజైన్.
ఓకే, మనకి బ్యాక్ సైడ్ నెక్ పార్ట్ అంతా, ఫ్రంట్ నెక్ పార్ట్ కూడా వస్తుంది.
ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ అని బ్యాక్ మాత్రమే.
ఫ్రంట్ హ్యాండ్స్ బ్యాక్ పార్ట్ వరకు మనకి ఇలా ప్రింట్ అయితే వస్తుంది అనమాట. శారీ అయితే సూపర్ ఉందండి. దీని ప్రైస్ ఎంత అండి?
499.
ఓన్లీ 499.
ఇది కూడా కాస్ట్ టు కాస్ట్ సేల్ అండి.
ఓన్లీ 499 ప్లస్ ఫ్రీ షిప్పింగ్తో అయితే ఇస్తున్నారు. సో ఎవరు మిస్ అవ్వద్దండి. లేదు గుంటూరు లోకల్లో విజిట్ అవ్వాలనుకుంటే పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి, మీకు డీటెయిల్స్ అన్నీ కూడా క్లారిటీగా చెప్తారు. సో నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి.
ఫ్యాన్సీ డిజైన్ అండి ఇది.
ఫ్యాన్సీ డిజైనర్ వస్తుంది. మొత్తం కూడా ఇలా స్టోన్స్ అయితే వస్తుందండి. మీకు గ్యాప్ గ్యాప్స్తో లైన్స్ లైన్స్తో అయితే ఉంటుంది. చాలా బాగుంది శారీ అయితే.
ఇది 2.5 మీటర్ దాకా ఇలాగే వస్తుంది. తర్వాత మనకి కింద వస్తుంది.
ఓకే,
ఇదే త్రోట్ లైన్స్ కింద వస్తాయి.
ఇది కూడా క్లాసీ కలర్ అనమాట. చాలా బాగుంది. కట్టుకున్నా కూడా చాలా క్లాసీ లుక్ అయితే ఉంటుంది అనమాట మీకు.
దీంట్లో మనకి ఇంకో 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి.
ఓకే, ఇవన్నీ కూడా పేస్టల్ కలర్స్ అనమాట. మీకు వచ్చేసి పిస్తా గ్రీన్ షేడ్ వస్తుంది. మీకు జరీ లైన్స్ కూడా వస్తాయి. మీకు ఇలా పిస్తా ఏ కలర్ అయితే ఆ కలర్కి అదే జరీ లైన్స్ అయితే వస్తాయి. దీనిలో 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో త్వరగా బుక్ చేసుకోండి. ప్రైస్ ఎంత అండి?
750 అండి,
Only 750 plus free shipping.
free shipping. Next collection వచ్చి పట్టు సిల్క్ అండి ఇవి.
పట్టు సిల్క్ వస్తుంది.
అవునండి, ఇవి ఓన్లీ 3 కలర్సే ఉన్నాయి.
ఓకే, మొత్తం కూడా కాపర్ జరీ అయితే వస్తుంది. మొత్తం కూడా మీకు కాపర్ జరీ వస్తుంది.
ఇది ప్యారెట్ గ్రీన్ విత్ పింక్ వస్తుంది, magenta with sea blue,
Okay, colour combinations కూడా మీకు చాలా బాగున్నాయి. కాపర్ జరీ.
cream colour with ఇది పింక్ వస్తుంది.
ఓకే, ఇది ప్రైస్ ఎంత పడుతుందండి?
యాక్చువల్ ప్రైస్ వచ్చి 1000 రూపీస్ అండి. కాస్ట్ టు కాస్ట్ సేల్లో 750కి వస్తుంది.
ఓన్లీ 750 రూపీస్. మనకు ఆ షైనింగ్ చూస్తున్నారు కదా, చాలా బాగుంది.
అవును.
మొత్తం కూడా కాపర్ జరీ వస్తుంది.
పళ్ళు, ఇది వచ్చేసరికి బ్లౌజ్,
ఓకే
ఇది బ్లౌజ్.
ఓకే, మొత్తం కూడా ఇది పట్టు సిల్క్.
అవునండి,
Okay, only 750 rupees.
750.
కాస్ట్ టు కాస్ట్ సేల్లో మనకి ఓన్లీ 750 రూపీస్ కండి, ప్లస్ ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నారు. సో ఇది మీరు గమనించుకొని వీడియో చూడగానే త్వరగా బుక్ చేసుకోండి. సో లిమిటెడ్ స్టాక్ ఇవన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్తో కాబట్టి త్వర త్వరగా మీకు కావాల్సిన కలర్స్ ఏంటో మార్క్ చేసి పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. సో నెక్స్ట్ కలెక్షన్ కూడా చూసేద్దాం.
జార్జెట్ శారీస్ అండి నేను ఇప్పుడు చూసేది. వర్లీ ప్రింట్స్ వస్తే మనకి ఇలా బ్లౌజ్ వచ్చేసరికి డిజైన్ బ్లౌజ్ వస్తుంది, చికెన్ కారీ వర్క్ వచ్చి.
మొత్తం కూడా Sequence work.
అవునండి,
ఇవన్నీ కూడా వర్క్ బ్లౌజే వస్తుంది మీకు. మొత్తం కూడా జార్జెట్, చాలా బాగుంది.
అవునండి.
క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది. మొత్తం కూడా కలంకారీ ప్రింట్స్, మొత్తం కూడా మీకు వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే వచ్చేస్తుంది. ఇలా 5 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఒకసారి అయితే ఓపెన్ చేసి చూద్దాము. మనకి వైట్ అనేది కామన్ అండి. మీకు ఆ ప్రింట్స్ దగ్గర కలర్ అనేది మారుతూ ఉంటుంది, బార్డర్ దగ్గర ఆ పైన కలర్స్. సో శారీ చూస్తున్నారు కదా, చాలా బాగుంది, చాలా మెత్తగా ఉంది.
శారీ మొత్తం బోత్ సైడ్స్ ఇలా.
మెయిన్ శారీ అయితే కనుక మీకు వర్క్ బ్లౌజ్తో పేరప్ చేస్తే కనుక చాలా బాగుంటుంది. సో దీని ప్రైస్ ఎంతండి?
450.
Only 450 rupees plus free shipping.
అవునండి.
Okay. So next collection అండి.
డోలా పట్టు అండి.
డోలా పట్టులో మనకి 4 డిజిటల్ ప్రింట్స్ అయితే ఉన్నాయండి. మీకు కలర్ కాంబినేషన్స్ కూడా చూస్తున్నారు కదా, black with red colour combination. Next వచ్చేసి green with red colour combination వచ్చింది. Next wine with green colour, next peacock blue with brick colour అయితే వస్తుంది. మీకు బార్డర్స్ కూడా చూస్తున్నారు కదా, చాలా షైనింగ్గా ఉంది. మొత్తం కూడా ఫ్లోరల్ ప్యాటర్న్ అయితే వస్తుంది. ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూద్దాం మనం మొత్తం ఎలా ఉంది అన్నది. బ్లాక్ కలర్ అయితే ఓపెన్ చేసి చూద్దామండి. Black with red colour combination చాలా బాగుంటుంది. మొత్తం కూడా ఇలా ఫ్లోరల్ బేస్ మీదే ఉంటుంది మీకు శారీ అంతా కూడా.
పళ్ళు,
ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు వస్తుంది.
బ్లౌజ్.
బ్లౌజ్ ప్లెయిన్ విత్ మనకి బార్డర్ అయితే వచ్చేస్తుంది. ప్రైస్ అండి?
550
Only 550 rupees plus free shipping.
Free shipping అండి.
మీకు సింగిల్ కూడా ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నారండి. సో ఎవరు మిస్ అవ్వద్దు.
ఈరోజు అన్నీ కూడా కాస్ట్ టు కాస్ట్ సేలేనండి. ఇవి లాస్ట్ టైం మనం 7 అలా అమ్మినవి రీస్టాక్ చేయించి కస్టమర్స్ కోసం మనం కాస్ట్ టు కాస్ట్ సేల్ చేస్తున్నామండి ఈరోజు.
ఓకే.
లాస్ట్ టైం అన్నీ కూడా ఇవి మనం 600, 7, 8, కొన్ని అయితే 1000 కూడా. ఇవన్నీ ఈరోజు మాత్రం కాస్ట్ టు కాస్ట్ సేల్లో వస్తున్నాం.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ అండి.
షిఫాన్ అండి. మనకి ఇవి ప్రింట్స్ వస్తాయి, ఇలా వస్తుంది చూడండి.
ఓకే, చిఫాన్ మీద మనకి బార్డర్ వచ్చేసి ఇలా లీఫీ ప్యాటర్న్ ఇంకా చెక్స్ ప్యాటర్న్లో వస్తుంది.
బంచెస్ వస్తాయి, శారీ మొత్తం బంచెస్ వస్తాయి.
ఓకే, మీకు అవుట్ఫిట్ అయితే ఇలా ఉంటుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ కూడా మీకు బార్డర్ అయితే వస్తుంది, లీఫీ బార్డర్.
సిరోస్కి స్టోన్ లైన్ కూడా వస్తుంది మనకి. ఇది కూడా కాస్ట్ టు కాస్ట్ సేల్ అండి.
ఓకే, దీనిలోనే కలర్స్ వచ్చేటప్పటికి మనకి నావీ బ్లూ కలర్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి bottle green, next dark maroon colour అండి. నెక్స్ట్ వచ్చేసి బ్రౌన్ కలర్, వైన్ కలర్. దీనిలో అయితే ఈ 5 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. మీకు సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఉందండి. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఏమీ లేవు, మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నారు. ఇవి ప్రైస్ ఎంత పడతాయండి?
550 అండి.
ఓన్లీ 550 రూపీస్ అయితే పడుతుంది.
అవునండి,
షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నారు. ఒక శారీ అయితే మనం ఓపెన్ చేసి చూద్దాము. మనకి బార్డర్ అంతా కూడా ఇలా లీఫీ ప్యాటర్న్ వస్తుంది. కింద ఒక చిన్న సిరోస్కి స్టోన్స్తో లైన్ కూడా వస్తుందండి. మీకు నాకు బ్లౌజ్ వచ్చేసి చెక్స్ ప్యాటర్న్ అయితే వచ్చింది. ఇలా మీకు మధ్య మధ్యలో ఇలా బంచెస్ అయితే వచ్చేసాయి. మీకు పైన కింద కూడా సేమ్ బార్డర్ అనేది వచ్చేసింది.
సేమ్ బార్డర్ ఉంది.
ఓకే, బ్లౌజ్ వచ్చేపాటికి చెక్స్ ప్యాటర్న్లో వస్తుంది.
ఇది వచ్చేసి బ్లౌజ్.
సో చాలా బాగుందండి శారీ అయితే. ఓన్లీ 550 రూపీస్ ప్లస్ ఫ్రీ షిప్పింగ్తో అయితే ఇస్తున్నారు. సో ఎవరు మిస్ అవ్వద్దు, వీడియో చూడగానే అయితే త్వరగా బుక్ చేసుకోండి. సో నెక్స్ట్ కలెక్షన్ అండి, ముగ్ధా సిల్క్ వస్తుంది.
ముగ్ధా సిల్క్ అండి. ముగ్ధా సిల్క్.
మీకు మంచి మంచి కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. గ్రీన్ విత్ మనకి గోల్డ్ జరీ అయితే వస్తుంది. బార్డర్ ప్రతి దానికి కూడా గోల్డ్ అనేది రిపీట్ అవుతుంది. ఇవన్నీ కూడా క్లాసీ కలర్ ఉంది, మనకి డార్క్ కలర్ కూడా ఉంది. కలర్ కాంబినేషన్స్ కూడా చూస్తున్నారు కదా, 5 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా కూడా ఫ్రీ షిప్పింగ్తో అయితే ఇస్తున్నారు కాస్ట్ టు కాస్ట్ సేల్లో. దీని ప్రైస్ ఇది కూడా 750 రూపీస్ ఓన్లీ అండి.
ఇది కూడా 750 అండి, ఫ్రీ షిప్పింగ్.
ఒక్కసారి అయితే ఓపెన్ చేసి చూద్దాం, మనకి లుక్ ఎలా ఉంటుందో కూడా మీకు ఒక ఐడియా వస్తుంది.
చాలా సాఫ్ట్గా ఉందండి మెటీరియల్ కూడా. డే అంతా కూడా మనం చక్కగా క్యారీ చేసుకోవచ్చు.
పైన వచ్చేసి చిన్న బార్డర్ అయితే వస్తుంది
అవునండి, చిన్న బార్డర్, కంచి బార్డర్స్ అండి.
ఇదంతా. ఓకే, ఇవన్నీ కూడా లైన్స్ ప్యాటర్న్లో అయితే వచ్చింది. బ్లౌజ్ వచ్చేప్పటికి డాట్స్తో అయితే వచ్చేసింది మీకు.
పళ్ళు
ఇది వచ్చేసి పళ్ళు పాట. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే కనుక మీకు పట్టు లుక్ అయితే వస్తుంది.
చాలా సాఫ్ట్గా ఉందండి,
ప్లస్ చాలా సాఫ్ట్గా ఉంది, లైట్ వెయిట్ అనమాట. మీకు అంత బరువు కూడా లేదు శారీ అయితే. ఓన్లీ 750 ప్లస్ ఫ్రీ షిప్పింగ్తో అయితే ఇస్తున్నారు.
ఫ్రీ షిప్పింగ్లో ఉంది.
సో don't miss అండి, త్వరగా వీడియో చూడగానే అయితే త్వరగా బుక్ చేసుకోండి.
ఓకే అండి, ఈ రోజుకి చూసారు కదండి ఈ రోజు కలెక్షన్ ఇది. మీకు ఈ రోజు అంతా కాస్ట్ టు కాస్ట్ సేల్లో ఇచ్చామండి. లాస్ట్ టైం కూడా మనకి ఇవన్నీ కూడా బెస్ట్ ప్రైజే ఇచ్చాము. ఈ దానికన్నా కూడా ఈ రోజు ఇంకా తక్కువ వచ్చినాయి మనకి కాస్ట్ టు కాస్ట్ సేల్లో. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి, త్వరగా బుక్ చేసుకోండి. మీకు మీ ముందుకు ఇంకా మంచి సరికొత్త కలెక్షన్తో ఇంకా తక్కువ కాస్ట్లో కూడా తీసుకొద్దామని ప్రయత్నిస్తున్నాం. మమ్మల్ని సపోర్ట్ చేయండి. దుర్గా భవానీ కలెక్షన్స్ అండి, శ్యామలా నగర్ గేట్, వెంకటరమణ కాలనీ 2/2, 98 సచివాలయం పక్కనే ఉంటుంది. మీరు ఆఫ్లైన్ కూడా రావచ్చు, వచ్చి విజిట్ చేసి చూసి కొనుక్కోండి. Thank you అండి.